గత రెండు రోజుల క్రితం సిరిసిల్ల నియోజకవర్గ వాస్తవ్యులు టీడీసీసీ చైర్మన్ కొండూరు రవీంద్ర గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారు, మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రోటోకాల్ విషయంలో మాట్లాడుతూ ఎద్దేవా చేసుకుంటూ KK మహేందర్ రెడ్డి గారిని అవమానించే రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ పరిస్థితి, గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వారి పరిస్థితి ఏ విధంగా ఉండేదని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచిన కేటీ రామారావు గారు వారానికి రెండు రోజులు నేను ఇక్కడనే తింటా, ఇక్కడనే వంట, నేను ఇక్కడనే ఉంటా అని చెప్పి చెప్పడం జరిగింది. గెలిచిందంటే ఇప్పటి వరకు పత్తా లేకుండా తిరుగుతూ ఉన్నాడు. అధికారం పోయిన మత్తులో ఇక కేటీ రామారావు గారి అనుచరులు ఇష్టారీతిన మాట్లాడుతూ వాళ్ళు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా అపహాస్యం చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. కొండూరు రవీంద్రరావు గారిని అలాగే తోట ఆగయ్య గారిని కోరుతా ఉన్నాం, గతంలో మీరు అధికార పార్టీ కార్యక్రమాలలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మీరు ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న విషయాన్ని మీరు మర్చిపోయారా? అలాగే రవీంద్రరావు గారు పాపం ఆయనకి ఈ మధ్యనే ప్రోటోకాల్ దొరికినట్టున్నది, ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నట్టున్నాడు. మంత్రి గారు ఈ ప్రాంతంలో పాలన వెలుగబెడుతున్న సందర్భంలో మీరు ఎక్కడికి పోయారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కేవలం పక్కకు నిలబడి ఫోటోల కోసం కాకుండా ఏ రోజన్నా మీరు రైతుల పక్షాన మాట్లాడిరా? ఏ రోజన్నా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న తతంగం గురించి నిలదీసిర్రా? ఏ రోజన్నా అవకతవకలపై అడిగిర్రా? అంటే ప్రోటోకాల్ విషయాన్ని పెద్దగా చేసి మీరు మాట్లాడాలని అనుకున్నారు తప్ప కానీ ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంతంలో జరుగుతున్న అవినీతిని, ఈ ప్రాంతంలో జరుగుతున్న దోపిడీని ప్రోత్సహించుకుంటూ ఏ ఒక్కరోజు నిలదీసిన పాపాన పోలేదు. ఈరోజు ప్రోటోకాల్ అంశం మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఈడ KK మహేందర్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికి కూడా ప్రజలిచ్చిన ప్రోటోకాల్తోని ప్రజలకు తాను ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలకు అండగా నిలబడుతూ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు అండగా నిలుస్తూ ఉన్నాడు. గెలిచిన కేటీ రామారావు గారు కనీసం ఆయనకు ఏ కార్యక్రమానికి పిలవాలి, కనీసం ఎక్కడికి పోయి ఆహ్వానం పలకాలి, ఏ ఇంట్లో ఉంటాడు, ఏ ఊర్లో ఉంటాడో కూడా తెలియదు ఆ మనిషి.
కనీసం ఇప్పుడు కూడా ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చిన పాపాన పోలేదు. అటువంటి వ్యక్తి కోసం వీళ్ళు ప్రోటోకాల్ అడగడం సిగ్గుచేటని అంశం. ఏదైనా మీరు అడగదలుచుకుంటే, ఇప్పటికైనా మీరు ఏమైనా నిలదీయాలనుకుంటే, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు విచక్షణ కోల్పోయి చేసిన దోపిడీ దోపిడీ మీద మీరు ప్రశ్నలు వేయండి, మీ నాయకులను ప్రశ్నించండి. కొత్తగా మీకు ఇప్పుడే ప్రోటోకాల్ దొరికింది ప్రెస్ మీట్ పెట్టడానికి రవీంద్రరావు గారికి. ఈ ప్రెస్ మీట్ల ద్వారా గతంలో జరిగిన దోపిడీ చెప్తే మంచిగా ఉండు, మీ నాయకుడు అండదండలు చూసుకొని ఈ విధంగా తప్పుడు మార్గాన్న ప్రజలను మీరు తప్పుదో పట్టించే విధంగా కార్యక్రమాలు చేస్తూ మీ తప్పులను దాచిపెట్టుకొని, మీ నాయకులు చేసిన దోపిడీని దాచిపెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు అండగా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది, రైతు భరోసాని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కేవలం మీరు అధికారంలో ఉన్నప్పుడు చెట్లకు పుట్టలకు బినామీలకు తప్పుడు పత్రాలు పెట్టి పొందిన వారికి ఇచ్చిరే తప్ప నిజమైన అర్హులను ముంచిరు ఆ రోజు మీరు. ఈరోజు ప్రజాప్రభుత్వంలో నిజమైన రైతులను గుర్తించి వారికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ ఉంది. రెండు వేల రెండు సంవత్సరంలో రెండు వేల మూడు సంవత్సరంలో రైతులు పండించిన వరి ధాన్యం ఏదైతే ఉందో సుమారు ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఆ రోజు కొనడం జరిగింది. మీరు తప్పుడు లెక్కలు చెప్పుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొనడం లేదు, రైతులను నిండా ముంచుతుందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ విద్యావంతులు కానీ నమ్మే పరిస్థితిలో లేదు. వాళ్ళ గ్రాఫ్ తగ్గిపోయింది. ఏ విధంగానైనా కాంగ్రెస్ పార్టీని అబాస్ పాలు చేయాలని కంకణం కట్టుకున్న కొంతమంది నాయకులు చిల్లర మాటలతోని తప్పుడు వాగ్దానాలతోని మరొకసారి ప్రజలకు రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్లో ముప్పై తొమ్మిది పాయింట్ యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మొన్నటికి మొన్న ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో అత్యధికంగా అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అంటే రైతు పండించే చివరి గింజ వరకు కూడా ధాన్యము వర్షానికి తడిసినా, వాళ్ళకి ఏ విధమైన మ్యాచర్ రాకపోయినా, వాళ్ళు ఎలాంటి బాధలు అనుభవించినా మా కార్యకర్తలు, మా మార్కెట్ కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ నాయకులు ఎక్కడికక్కడ సెంటర్లను సందర్శించి మహిళల ద్వారా ఐకేపీ సెంటర్ ద్వారా నడిపింపబడుతున్న సెంటర్లో ప్రతి గింజను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇవి రికార్డు. ఈ రికార్డును మీరు బ్రేక్ చేయాలని చెప్పి తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇవైతే తప్పుడు అధికారిక లెక్కలు మీరు తెప్పించుకొని చూసుకోండి, మీకు నిజాలు తెలుస్తాయి.
కాకపోతే మీ నాయకుడు ఆబాస్పాలు కావద్దని మీ నాయకుడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే లేదని చెప్పి ఈ సందర్భంగా నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేటీ రామారావు గారిని గ్రామ గ్రామాన పర్యటించమని చెప్పండి, రైతులను పరామర్శించమని చెప్పండి, ఎక్కడ తడిసిన ధాన్యం ఉందో అది కొనుగోలు చేయమని చెప్పండి. ఈ విధంగా చెప్పినట్టుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని స్వాగతిస్తారు. కేవలం ప్రోటోకాల్ అంశంలోనే మాట్లాడుతూ మీ పరువును మీరే తీసుకోకండి. మీరు గతంలో అన్ని సత్తపూస పనులు చేసినట్టు ఈరోజు మీరు మాట్లాడడం రికార్డు, ఈ రికార్డును మీరు బ్రేక్ చేయాలని చెప్పి తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇవైతే తప్పుడు అధికారిక లెక్కలు మీరు తెప్పించుకొని చూసుకోండి, మీకు నిజాలు తెలుస్తాయి. కాకపోతే మీ నాయకుడు ఆబాస్పాలు కావద్దని మీ నాయకుడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే లేదని చెప్పి ఈ సందర్భంగా నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేటీ రామారావు గారిని గ్రామ గ్రామాన పర్యటించమని చెప్పండి, రైతులను పరామర్శించమని చెప్పండి, ఎక్కడ తడిసిన ధాన్యం ఉందో అది కొనుగోలు చేయమని చెప్పండి. ఈ విధంగా చెప్పినట్టుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని స్వాగతిస్తారు. కేవలం ప్రోటోకాల్ అంశంలోనే మాట్లాడుతూ మీ పరువును మీరే తీసుకోకండి. మీరు గతంలో అన్ని సత్తపూస పనులు చేసినట్టు ఈరోజు మీరు మాట్లాడడం ఏమైనా చర్యగా మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా KK మహేందర్ రెడ్డి గారు ప్రతి అధికారిక కార్యక్రమంలో ప్రజలు ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం వారికి అండగా నిలబడతాడు, తప్పకుండా హాజరవుతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.